Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో శ్రీ నరసింహస్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి KRBR bulls కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్రహ్మణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చారండి సీనియర్ విభాగం ఆడడానికి. కోడిగిత్త బద్రీనాథ్, రాయలసీమ టైగర్, కోడిగిత్త రాయలసీమ టైగర్ అండి. మన నరవ గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. రాయలసీమ టైగర్ బోడిగిత్త. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద వీడియో కింద కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారో, నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు మన ఛానల్లో అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తానండి. లైవ్ రాదు, సిగ్నల్ సరిగ్గా రావట్లేదు ఇక్కడ. డిఎంకే ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుందండి. ఆ ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేస్తానండి క్లారిటీగా. సిగ్నల్ ఇక్కడ కట్ అవుతుంది మధ్య మధ్యలో.